వైసీపీ ప్రభుత్వం మీద ప్రధానంగా చాలా ఆరోపణలు చేశాడు. అందులో ప్రధానంగా మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, ఇవి ఎప్పుడు రద్దు చేస్తారని ప్రశ్నించారు. దీనికి ప్రభుత్వం తరఫున మీరేం సమాధానం?
పంతొమ్మిది ఎలక్షన్స్కి ఆరు నెలల ముందర వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని మా ప్రభుత్వం వస్తే రెండు వేలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేలు చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? రెండు నెలల ముందర అది మేము చేసేస్తామని చెప్పి దాన్ని పాస్ చేసి ఒక నెలకి ఇచ్చాడు. వెయ్యిని రెండు వేలు ఒక్క నెలకి ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే స్పందించి రెండు వేలని మూడు వేలు చేస్తాము పెంచుకుంటూ పోతూ అని అన్నారు. కానీ పెంచుకుంటూ పోతామనేది ఎవరికి వినబడలేదు, మైండ్ గ్రహించలేదు. మొదటి అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మొట్టమొదటి అసెంబ్లీలో తెలుగుదేశం లేచి గొడవ పెట్టడం, ఏది రెండు వేలు మూడు వేలు చేస్తాను ఏది వీడియో చేసి చూపించారు. రెండు వేలని విడతల వారీగా పెంచుకుంటూ పోతాము అని. ఈ సంవత్సరం ఇప్పుడు అయింది, మూడు వేలు అయింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆయన చెప్పిన మాటలు, ఆయన ఇచ్చిన హామీల గురించి మాట్లాడమనండి. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, ఇంకో రెండు నెలల ఎలక్షన్స్, మూడు నెలల్లో ఉంది. మేము ఇచ్చిన హామీలు ఇంత నిలబెట్టుకున్నామని ధైర్యంగా మేము ప్రజల దగ్గరికి పోతున్నాము. లేదు మీరు నిలబెట్టుకోలేదు అని ప్రజలు నిర్ణయిస్తారు, బటన్ నొక్కుతారు. రెండు సంవత్సరాల క్రితమే చెప్పారు, మీరు ఇంటింటికి వెళ్ళండి, ఎమ్మెల్యేలు అందరికీ చెప్పాడు, ఇన్ఛార్జీలకు చెప్పాడు. ఇంటింటికి వెళ్ళి మనం చేసిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి గురించి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. ఇంకా తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దమన్నారు. మేం కాదు, మమ్మల్ని వదిలేసేయండి. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే పబ్లిక్ మీటింగ్లో నేను కానీ మీకు మంచి చేస్తుంటే, మేలు చేస్తుంటే తిరిగి మాకు ఓటేయండి అని చెప్పాడు. ఎవరికన్నా ధైర్యం ఉంటుందండి అది చెప్పడానికి?
అడగకుండా చేసినవి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రశ్నిస్తుంది ప్రశ్నిస్తుంది ప్రజలే నిర్ణయించేది. వాళ్ళే రేపు ఎవరిని కూర్చోబెడతారు? ఇచ్చిన మాట నిలబెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారిన అబద్ధాలు చెప్పి రుణమాఫీ ఏమైందండి? రుణమాఫీ ఇస్తా అన్నాడు ఆయన, ఇచ్చాడా? దాని గురించి చెప్పమనండి. ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, కొడుక్కించుకున్నాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు సృష్టించి ఇచ్చింది సచివాలయ సిబ్బంది అనే దాని కింద? స్కిల్ డెవలప్మెంట్ అన్నారు, ఇప్పుడు కోర్టులో నడుస్తుంది, దాని మీద సబ్ జ్యూడిస్ అంటారు, డీటెయిల్స్ బానక్కర్లా. కానీ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్న వ్యక్తిగా ఆ రోజు ఏం జరిగిందో మేము కూడా ఒక భాగం. ఏ విధంగా మాట్లాడారు, ఏ విధంగా సెలెక్ట్ చేశారు, ఏమి ఇచ్చారు అనే దానికి మా మేము నిదర్శనం మాకు తెలుసు, మాకు ఉంది ఇన్ఫర్మేషన్. ఆ స్కిల్ డెవలప్మెంట్లో భాగంగానే మన రామనారాయణ గారు ఆయన మాటల్లో ఇంకోటి వచ్చింది, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. ఆయన ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ పెట్టమన్నారంట, ప్రభుత్వం నిరాకరించింది. ప్రభుత్వం నిరాకరించలే, ప్రభుత్వం ఐదు ఎకరాలు ఐడెంటిఫై చేసి పెట్టమంది. మామూలుగా అది రెవెన్యూ వాళ్ళ పరిధిలో ఉంటుంది, కలెక్టర్ చెప్తారు. ఆ రోజు వెంకటగిరిలో పెట్టమని నేను కూడా అడిగిన, ఎందుకంటే మేకపాటి గౌతమ్ రెడ్డి మంత్రిగా ఉన్నాడు, మాకు సన్నిహితులు, మాకు చాలా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్. క్రెడిట్ ఆయన తీసుకుంటాడు, అది జరిగేది. నేను కోరేది మా ప్రజలు మంచి, అది ఎవరికి క్రెడిట్ ఇచ్చిందా కాదు. వెంకటగిరికి వచ్చింది. ఇప్పుడు చెప్పాలంటే చెప్పినట్టు ఏమేమి వచ్చినాయో ఇవన్నీ ఎకరా పెట్టాల్సిన అవసరం లేదు. ఐదు ఎకరాల స్థలం ఐడెంటిఫై చేసి పెట్టమన్నారు. ఇదే జగనన్న కాలనీ ముందరున్న ఇప్పుడు నువ్వు ఏదైతే దొంగతనంగా సొంత లాభానికి సొంతంగా అమ్ముకోవాలని చూసావే, ఆ ఐదు ఎకరాలు ఎందుకు చూపించలేదు? ఈ ఐదు ఎకరాలుగా చూపించింది ఆయన. ఎక్కడ చూపించాడో తెలుసా? ఎంతమందికి తెలుసో లేదో.
Indian Institute of Handloom Technology ఏదైతే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తీసుకువచ్చాడో దానిలోంచి ఐదు ఎకరాలు కట్ చేసి ఇవ్వాలని సైలెంట్గా ఎప్పుడన్నా ఎవరన్నా విన్నారా? అనౌన్స్మెంట్ జరిగిందా? జరగల. ఎందుకు చేయలేదు? నేను ఇది ప్రపోజ్ చేస్తున్నా, వెంకటగిరి ప్రజలకి ఇది అవసరం. ఈ ఐదు ఎకరాలు ఐడెంటిఫై చేశాం, చూసారా? ఎక్కడన్నా మీరు చూపించండి. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ ఐదు ఎకరాలు ఐడెంటిఫై చేశామని చెప్పాడో మీరు చూపించండి. మరి మంచి చేస్తున్నప్పుడు దా దాచిపెట్టడం ఎందుకు? నీ దుర్బుద్ధి అక్కడే బయటపడింది. ఇరవై ఐదు ఎకరాలు అనేది ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం చేనేతలో ఇది నిలయం వెంకటగిరి. దేశంలోనే ఆరోదిగా ఇప్పుడు పదో పది యూనిట్లు ఉంటే పదిలో ఒకటి మంది పోరాడి తీసుకువచ్చారు అప్పుడు జనార్దన్ రెడ్డి గారు. రాజలక్ష్మి ఉన్నప్పుడు నలభై సీట్లు అరవై సీట్లు చేశారు. దాని తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం రామకృష్ణ గారు ఉన్నారు, ఈ మహానుభావుడు ఉన్నాడు. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి చేసిన మేలేంటి వీళ్ళు చెప్పండి. మూతపడే స్థానాన్ని స్థాయికి తీసుకొచ్చింది. తిరిగి పునర్భయం తీసుకురావడానికి సాయశక్తులు నేను కృషి చేస్తా ఉన్నాను. దానిలోంచి ఐదు ఎకరాలు ఇవ్వాలని చూసి అది కూడా ఎక్కడా బయటకు పొక్కకుండా మామూలుగానే ఆర్భాటం చేసుకుంటాడు. అంటే జనార్దన్ రెడ్డి చేసిన మంచి కూడా సహించలేక దానిలో కూడా కోత పెట్టాలని దానికి నడుము బిగించాడు. ఇది అయిన అభివృద్ధి. ఇది చెప్పలా మైక్ పట్టుకొని నేనేదో కావాలన్నాను అని. రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మన వెంకటగిరిలోనే ఉంటుంది, నేను హామీ ఇస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే పెడతారు.